మా మదర్కి కూడా డెంగ్యూ వచ్చింది. మా రిలేటివ్స్లో ఇద్దరు అక్క వాళ్ళ హస్బెండ్లు చనిపోయారు, నానమ్మ చనిపోయింది, తెలిసిన అన్నయ్య చనిపోయాడు. సడన్గా మా మమ్మీకి డెంగ్యూ ప్లేట్లెట్స్ అన్నీ పడిపోయాయి. ఇంకా మాకు అనిపించింది ఏంటి ఇట్లా అయిపోయింది, అందరు రిలేటివ్స్ చనిపోతున్నారు, మా మదర్ మాకు ఫాదర్ లేరు, ఉంది మదర్, ఎలా దేవా ఇలా కాకూడదు ఇలా కాకూడదు అనేసి మాకు అదే గుర్తుకొస్తుంది. అందరు చనిపోయారు, మీ మమ్మీ కూడా చనిపోతుంది అని ఒక ఆలాపన వస్తుంది. లేదు ఇది కాదు అనేసి నేను మా అన్న స్ట్రాంగ్ అనుకున్నాం. మా అన్నయ్య కూడా భయపడ్డాడు, ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి. మా మమ్మీకి అన్ని రకాలుగా డిసీజ్ ఉంది, ఆస్తమా ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, షుగర్ ఉంది, ఎక్కువ తక్కువ అయిపోతుంది ఆస్తమా. ఇంకా హాస్పిటల్లో కూడా టెన్షన్ ఎక్కువైపోయింది, అన్నకు ప్రెషర్ ఎక్కువైపోయింది, ఏమవుతుందని. నేను ఒకటే అన్నా, ఎందుకన్నా భయపడుతున్నావు, 91 కీర్తనలో ఏముంది, నీ పక్కన కుడి పక్కన 1000 మంది పడినా ఎడమ పక్కన 10,000 మంది పడినా నీకు ఏ అపాయం రాదని ఉంది కదా, ఎవరికి ఎంతమంది చనిపోయినా అమ్మకి ఏం కాదు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, నువ్వు భయపడకు అని చెప్పినాం. చెప్పి మళ్ళీ నేను తమ్ముడు అన్న యథావిధిగా రోజు ప్రేయర్ చేసుకునే వాళ్ళం స్వస్థత కోసం. కానీ అనుకోని రీతిగా ప్లేట్లెట్స్కి వదిన తరపున రిఫరెన్స్ వచ్చింది. వాళ్ళు ప్లేట్లెట్స్ ఇవ్వగానే 2 డేస్కి డిశ్చార్జ్ అవ్వడం అనేది అదొక గొప్ప కార్యము. ఇప్పుడు మా మదర్ కూడా వర్క్ చేస్తున్నారు. సో నాకు ఉన్నటువంటి తల్లి విషయంలో, అన్న తమ్ముడు విషయంలో, వదిన విషయంలో నాకు చాలా కోఆపరేషన్ ఉంది. ఈరోజు మా ఇంట్లో నేను సమాధానం కలిగి ఉన్నానంటే దేవుడు అంత అర్థం చేసుకునే కుటుంబాన్ని నాకు ఇచ్చినందుకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. నా యొక్క చిన్ని సాక్ష్యాన్ని యేసుక్రీస్తు నామమునకు అప్పగిస్తున్నాను.